Tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు renigunta డీఎస్పీ వెంకటాద్రి పర్యవేక్షణలో circle inspector Sarath Chandra, sub inspector Arun Kumar Reddy సిబ్బందితో చాకచక్యంగా ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. renigunta పట్టణ పోలీస్ స్టేషన్ నుండి నిర్వహించిన విలేకరుల సమావేశంలో ముద్దాయిల వివరాలు వెల్లడించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రమేష్ అను వ్యక్తి ఫిర్యాదుపై renigunta పట్టణ పోలీసులు వివరాలు సేకరించి దర్యాప్తులో భాగంగా ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారని, renigunta మండలం మల్లె అడుగు రిజర్వాయర్ వద్ద ఈ నెల ఎనిమిదవ తేదీన రమేష్ అనే వ్యక్తిని బెదిరించి కొట్టి అతని వద్ద నుంచి ఒక సెల్ ఫోను, ముప్పై నాలుగు వేల రూపాయలు ఫోన్ పే ద్వారా డబ్బులు తీసుకున్నారని పోలీసులకు తెలిపారు. వీరిపై నిఘా ఉంచిన renigunta పోలీసులు renigunta పరిధిలోనే తిరుగుతున్నారని ఖచ్చితంగా సమాచారం ద్వారా విన్సారి సర్కిల్ దగ్గర ఎయిర్పోర్ట్ మార్గంలో renigunta పట్టణ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారని తెలిపారు.
చూస్తే కట్టబత్తిన రమేష్ అనే అతను అతన్ని ముద్దాయి షేక్ మీర్జావాలి అలియాస్ ముస్తాఫా ఇతను సోషల్ మీడియా సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్షిప్ చేసి అత తెలివిగా ఫ్రెండ్ అని చెప్పి నమ్మించి ఇద్దరు కలిసి అక్కడ
మామూలు మల్లెమడుగు మల్లె మల్లెమడుగు
మామండూరు ఫారెస్ట్ మల్లెమడుగు అని చెప్పేసి అక్కడ పోయి టూరు పోదాం రా అని చెప్పి చూపించి అక్కడ పోయిన తర్వాత ఇతనే ఒక ఐదు మంది ఫ్రెండ్స్ని తీసుకొని పోయి ఈ ముస్తాఫాను రమేష్ ఇద్దరు వాళ్ళ ఐదు మంది కొట్టినట్టు ఒక డ్రామా నాటకం చేపించి వాళ్ళ ద్వారా ఈ రమేష్ నుండి వాళ్ళ ఫ్రెండ్ ముస్తాఫా ఫ్రెండ్కి ఫోన్ ద్వారా ముప్పై నాలుగు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయించుకొని భయపడించి చేస్తున్నాం. అది భయపడి వాడిని భయపడి మళ్ళీ ఎవరు కొట్టవద్దని చెప్పేసి జరిగింది. అయితే ఫిర్యాదుదారుడు రమేష్ పోలీస్ స్టేషన్లో ఎనిమిదో తారీఖు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి విచారించిన తర్వాత అతను ట్రేస్ అవ్వడం జరిగింది. మొత్తం ట్రాన్స్ఫర్ అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆరు మంది ముద్దాయిల్ని ఇన్సెట్ ఇన్సారీ సర్కిల్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉదయం ఎనిమిది గంటలకి ఎస్ఐ, సిఐ ఇద్దరు మరియు వాళ్ళ సిబ్బందితో కలిసి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం
సార్, ముద్దాయిలందరూ పంతొమ్మిది సంవత్సరాల వయసు గల వారు ఉన్నారు. వీళ్ళు గతంలో వీళ్ళు ఏదైనా నేరాలు పాల్పడున్నారా, లేదా ఇదే మొదటిసారి సార్?
ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏమీ తేలేదు. దానిపైన ఇంకా కూడా మనం ఫింగర్ ప్రింట్స్ అవన్నీ సంబంధించిన అధికారులు పంపిస్తే ఒకవేళ అట్లే ఉంటే మళ్ళీ వస్తారు.
సార్, ఎనిమిదో తేదీ సంఘటన జరిగింది కదా సార్, ఇది ఎనిమిదో తేదీ జరిగింది కదా సార్. ఆ ఫోర్ డేస్ వీళ్ళు ఈ ధనం అలానే పెట్టుకున్నారు సార్, ఎటువంటి ఆడలేదు.
డబ్బులు ఏముంది కదా, ఫోన్పే జరిగింది.
ఫోన్ పే
డబ్బులు ఉన్నా లేకపోయినా ఫోన్పే రికార్డ్ ఎవిడెన్స్.
వీళ్ళు వేయించుకున్నారు కదా, దాన్ని తెలుసా?
డబ్బులు మళ్ళీ వాళ్ళు డ్రా చేసే ముందు చూపిస్తారు. ఫోన్పే డబ్బులు అనుకో ఖర్చు పెట్టేస్తే అయిపోతుంది. ఇది రికార్డు కాబట్టి ఎవరి దగ్గర నుంచి ఎవరు దగ్గర పోయిందంటే క్లియర్ ఎవిడెన్స్.
సార్ పక్కా ఉంది కాబట్టి వాళ్ళు అడిగితే
ఎవరి షేర్ ఒకసారి పెట్టుకున్నారు.
పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే ఇదే అమౌంట్ అయితే నువ్వు చెప్పచ్చు, పది రూపాయలు ఈ నెంబర్దే ఇదే ఎట్లా పెట్టుకుంటారంటే ఓకే, ఏదైనా పర్లేదు ఇక, ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ఆన్లైన్
ఆన్లైన్.
ముఖ్యంగా ఈ దొంగతనం ఇటువంటివి చాలా జరుగుతున్నాయి ఈ మధ్య. యువకులు ఏదైతే ఉన్నారో నేను చట్టాన్ని దొరకను, ఏదో ఒక పని చేసేసి ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించేసి నేను ఏదో ఎంజాయ్ చేసేద్దాం అనుకుంటున్నారు. తప్పు. ఈరోజు కాకుంటే రేపైనా చట్టాలు దొరుకుతారు. ఆ కేసులు మీ పదివేల రూపాయలు మీరు తీసుకొని ఇరవై రూపాయలు ఇరవై వేలు ముప్పై వేలు కోసం అప్పుడు కేసులు రావడమే కాకుండా నువ్వు దాని నుంచి బయటపడాలంటే మళ్ళీ లాయర్లకి కేసులు, జైళ్ళు ఇంత చాలా శిక్ష పడుతుంది.
రికార్డుకి ఎక్కేస్తారు.
కాబట్టి ఎవరు కూడా యువత ఇటువంటివి పాల్పడవద్దు. దయచేసి మీరు సక్రమైన మార్గంలో పోండి. అలాగే మన renigunta లో గంగమ్మ జాతర చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందరూ కూడా భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి గంగమ్మను దర్శించి ప్రశాంతంగా వెళ్ళాలి. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘర్షణలు గొడవలు జరగకుండా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కార్యక్రమాన్ని ప్రశాంతంగా నడిచే విధంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా యువకులు ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి పోలీస్ శాఖ తరఫు నుంచి విజ్ఞప్తి.